భర్త హడావుడిగా వచ్చి ఉదయాన్నే ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి, ఈరోజు నేను మన వాళ్ళందరినీ, బంధువుల్ని, అన్నయ్య, అక్కగారు, వదిన, పిల్లలు, అమ్మ నాన్న అందరిని రమ్మని చెప్పాను. ఈరోజు మన పెళ్లి రోజు కాబట్టి మధ్యాహ్నం వారికి నువ్వు భోజనం సిద్ధపరచు అని చెప్పి ఆ భర్త వెళ్తూ ఉంటే ఆ భార్య అంది, ఏం మనోళ్ళేగా, వారికి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా చేయాలా ఏంటి, మన వాళ్ళే కదా అనేసింది. దానికి ఆయన కూడా ఏమనలేదు, మన వాళ్ళైనా మంచి భోజనం పెట్టాలిగా, మన వివాహ వివాహం చేసుకున్న రోజు కాబట్టి అని భర్త అన్నాడు. సరేలే అంది. సరేలే అంది కానీ ఆమె పట్టించుకోవాలా. మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర కల్లా భర్త మరలా వచ్చాడు. అమ్మ భోజనం సిద్ధమైందా, మనోళ్ళు ఆల్రెడీ బయలుదేరిపోయారు, వస్తున్నారు, వచ్చేసారు కూడా అని చెప్పాడు. అని అంటే ఏదో ఒకటి తింటారులే. ఉదయం ఏ మాట అయితే అందో మధ్యాహ్నం కూడా ఆ భర్తతో అదే అదే మాట అంది. నువ్వు భోజనం సిద్ధపరచలేదా అని వంట రూమ్లోకి వెళ్ళి చూస్తే ఏమీ లేవు, ఏమీ చేయలేదు ఆవిడ. సరే ఆయన ఉద్యోగం రీత్యా ఆయన వెళ్ళిపోవాలి అని చెప్పాల్సింది చెప్పేసి ఆడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రెండు గంటలకల్లా దిగారు బంధువులందరూ. బంధువులందరూ దిగి ఆ ఇంట్లోకి రాగా ఇంట్లోకి రావటం చూసిన భార్య ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైంది. ఎవరు వాళ్ళంటే అందరూ బంధువులందరూ ఈవిడ ఈవిడ తరపువోళ్ళే, భార్య తరపువోళ్ళే, అమ్మా నాన్న. నాన్నగారు మీరా, అమ్మగారు మీరా, ఏ అమ్మా మీ భర్త గారేరి, ఒరే అన్నయ్య నువ్వా, వదిన మీరు, అందరూ ఈ అమ్మాయి తరపు వాళ్ళే. మీరు వస్తున్నట్టు చెప్పలేదే. అదేంటి చెప్పలేదంటావమ్మా, నిన్న ఫోన్ చేసి రేపు మధ్యాహ్నం మా మా ఇంట్లో భోజనం రమ్మన్న మీ ఆయన ఎక్కడా అంటున్నాడు వాళ్ళ నాన్నగారు. ఈమెకేం చేయాలో అర్థం కాల. వెంటనే ఫోన్ చేసింది. ఎవరికి చేసింది? భార్యకి చేసింది. ఏమండి ఎక్కడా? ఏంటి మా వాళ్ళు వస్తున్నారని చెప్పొచ్చు కదా నువ్వు అంది. ఎవరోళ్ళు? నా తరపు వాళ్ళు వస్తున్నారని చెప్పొచ్చు కదా నువ్వు అని అంటే ఆ భర్త అన్నాడు, నీ తరపు నా తరపు అని నేను ఎప్పుడు కూడా తేడాగా చూడలేదమ్మా, మన వారు వస్తున్నారని చెప్పాను, మీ వాళ్ళ మా వాళ్ళ కాదు అక్కడ. అంటే ఏమండి మరి నేనేమీ వంట చేయలేదు, మరి ఏదన్నా పట్టుకుని రా, నేను ఇప్పుడు ఆ లోనుకు సంబంధించిన వ్యక్తిని కాబట్టి ఏదో ఇక్కడ పల్లెటూరులో ఉన్నాను, నేను రావటానికి మినిమము సాయంకాలం నాలుగున్నర ఐదు గంటలు అవుతుందని చెప్పాడు ఆయన. ఇప్పుడు చెప్పండి ఆ భార్య ఎలా ఉంటుంది? ఏమండి అలా అంటారేంటి, మా అమ్మ నాన్న వస్తున్నారంటే నేను ఏర్పాట్లు వేరుగా ఉండేవిగా.
అని అంటే అప్పుడు ఆయన అన్నాడు, ఏం మీ అమ్మాయి నాన్నకేమో ఏర్పాట్లు లేరుగా ఉంటాయి, మా అమ్మ నాన్న వస్తేమో ఏమండి అంతేగా ఈ రోజునుంది. భార్యలు ఏమండి ఆ అమ్మాయిలు ఎలా ఉన్నారు, మీ తరపు వాళ్ళు వస్తేనేమో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అన్నీ చేకూరుస్తావు. అదే అబ్బాయి తరపున ఏమండి భర్త తరపు వాళ్ళు వస్తేనేమో అస్సలు పట్టించుకో. ఇది ఏ రకమైన స్వార్థము ఆలోచించండి. సిద్ధపరచవలసిన సమయంలో భోజనం సిద్ధపరచలేదు, అందరూ బాధపడ్డారు. వచ్చిన వాళ్ళందరూ, ఇదేంటమ్మా మీ పెళ్లి రోజు అని చెప్పావు, మీ భర్త లేడు, పెళ్లి రోజు అని చెప్పావు, సరైన భోజనం కూడా సరిగ్గా పెట్టడానికి నీ దగ్గర శక్తి లేదా అని చెప్పేసి తల్లిదండ్రులు ఒక మాట మొఖానని వెళ్ళిపోయారు. సిద్ధపాటు, సిద్ధపాటు. మీ పాపాలు మీరు ఒప్పుకొని దైవ చిత్తం ఏమిటో దైవ చిత్తం ఏమిటి ఎరిగి సిద్ధపడండి. ఇంకొక మాట మీకు చూపిస్తాను, అది ఇచ్చేసి అమ్మ, అది ఇచ్చేసి కంజర్ ఇచ్చేసి, కంజర్ నా దగ్గర పంపించి, నీ నీ బిడ్డ దగ్గర కంజర్ నా దగ్గర పంపించి తీసేసుకోమ్మా, తీసేసుకో, ఆ పిల్ల బెమ్మానంగా ఆడుకుంటుందిలే, ఇచ్చేసి తీసుకోండి రా. ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఒక మాట ఉంది. ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ఆరో వచనం. రెండు మైకులు ఇద్దరు దగ్గర పెట్టుకోండి.
అంతటా ఏడు బూరలు పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి.
ఏడు బోరలు పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి. అండర్లైన్, సిద్ధపాటు, సిద్ధపాటు.